दा दा चलो इग्नोर वन पीएम सर वाले ओके हां हां ఈ రోజు ఏదైతే ప్రాజెక్ట్ ఉంటదో అంటే ఈ సాగునీటి ప్రాజెక్టు టూ పాయింట్ ఎయిట్ టీఎంసీతో ఏదైతే ప్రభుత్వం తలపెట్టిందో ఆ ప్రదేశంలో మనమంతా ఇక్కడ ఉన్నాం అధికారులు దీన్ని సర్వే చేసి ఏ సర్వే నెంబర్లో భూసేకరణ చేయాలి ఏ సర్వే నెంబర్లో ప్రాజెక్టు డ్యామ్ నిర్మాణం చేయాలి అందులో ఏ గ్రామాలు వస్తాయి అన్నది ఒక నివేదిక ప్రభుత్వానికి ఇవ్వడానికి ఈరోజు రోజు అంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది గత బీఆర్ఎస్ ప్రభుత్వం లోపల కేసీఆర్ ఏ సభ పెట్టినా సరే ఏమంటుండంటే లక్ష్మదేవిపల్లి అని చెప్పి చాలా హైట్ మీద ఉంది తెలంగాణ లోపల తప్పకుండా ఆడ మేము ప్రాజెక్టు కడతామని చెప్పి మా పరిగి గాని షాద్నార్ గాని వచ్చినప్పుడు ప్రతి మీటింగ్ లో కూడా చెప్పే మాట మెరుగైన శాసనసభ సమావేశాల లోపల గవర్నర్ గారి ప్రసంగంలో చెప్పించడం జరిగింది టూ పాయింట్ ఎయిట్ టీఎంసి రిజర్వాయర్ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ని ఈ యొక్క కొందరుగు పరిగి మండలాల మధ్యలో ఈ రిజర్వాయర్ నిర్మాణం చేస్తామని చెప్పి మాకు శాసనసభలో గవర్నర్ గారి ప్రసంగంలో చెప్పడం జరిగింది ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం వివిధ జిల్లాలకు పంపే పంపే ఏదైతే ముఖ్యమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉంటాయో సాగునీటి రంగానికి సంబంధించింది మన వికారాబాద్ జిల్లా కలెక్టర్ కలెక్టర్ ఏదైతే నివేదిక తయారు చేసి స్పీకర్ గారికి ఇచ్చినారో ఆ యొక్క స్పీకర్ గారు కూడా ఏదైతే చదివిండో జిల్లా ప్రజలను ఉద్దేశించి దాంట్లో కూడా ఒక వెయ్యి ఏడు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ కూడా చేయడం జరిగింది ఈ యొక్క సాగునీటి ప్రాజెక్ట్ అని చెప్పి కూడా దాంట్లో చెప్పడం జరిగింది కాబట్టి ఈ ప్రాజెక్టును ఇంకా ముందుకు తీసుకెళ్లడానికి మేమంతా కూడా కలిసి ఈ రోజు అధికారుల బృందంతో కూడా కలిసి ఇక్కడికి వచ్చినాం కానీ మా దురదృష్టం టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ యొక్క పనులు బంద్ చేసి గతంలో ఏదైతే ప్రాణాయిత్య చేపల డిజైన్స్ ఉన్నానో దాన్ని మార్చేసి దాన్ని కొండపోచమ్మ రిజర్వాయర్ అని కొత్తగా పెట్టి అదేవిధంగా అక్కడ చిన్న చిన్నగా ఉన్నటువంటి ప్రాజెక్టులు ఎక్కడైతే ముఖ్యమంత్రి ఇరిగేషన్ మినిస్టర్ హరీష్ రావు నియోజకవర్గం కానీ కేటీఆర్ నియోజకవర్గం సిరిసిల్ల కానీ అక్కడ చిన్న ప్రాజెక్టులు అయితే ఉండేనో తడకపల్లి అని చెప్పి ఒక చిన్న ప్రాజెక్ట్ ఉండే దాన్ని పెంచేసారు ఈ విధంగా ఎన్నో ప్రాజెక్టులు వాళ్ళ వాళ్ళ యొక్క అవసరాల గురించి వాళ్ళ ప్రాంతం గురించి మా నోటి దగ్గరకు వచ్చినటువంటి అన్నాన్ని కొట్టేసి వాళ్ళ వాళ్ళ ప్రాంతం లోపల పాముల పడితే తడకపల్లి లోపల రిజర్వాయర్ సామర్థ్యం పెంచుకొని మన దగ్గర జరిగినటువంటి పనులను కూడా రద్దు చేసి మూసేసి చేసి పడేసారు టోటల్ గా పడేసారు ఈ యొక్క రిజర్వాయర్ నిర్మాణం చేస్తే మన ప్రాంతంలో ఉన్న బోర్లలో కూడా నీళ్లు ఛార్జింగ్ అయ్యి పెద్ద ఎత్తున రైతులు మంచిగా వాళ్ళ పిల్లల్ని కూడా విద్యావంతులను చేసి ఉద్యోగాలు వచ్చే విధంగా కృషి చేయాల్సినటువంటి అవసరం మన ప్రాంతంలో ఉందన్న ఉద్దేశంతో ఈ మూడు సోర్సెస్ ద్వారా నీళ్లు తీసుకురావాలని ఒకటి పాలమూరు రంగారెడ్డి ఇది కృష్ణా జలాలు ఇంకోటి గోదావరి జలాలు ప్రాణహిత చెవిళ్ళ జలాలు ఇంకోటి నారాయణపేట్ ఎత్తిపోతుల పథకం జురాల నుంచి దగ్గర నుంచి తీసుకొస్తున్నారు కాబట్టి అది మూడో సోర్సు నాలుగవ సోర్స్ వచ్చేసి ఏదైతే కర్ణాటక అప్పర్ కృష్ణ ప్రాజెక్ట్ నుంచి కూడా ఇద్దరు ముఖ్యమంత్రులు సిద్ధరామయ్య గారు ఉన్నారు అక్కడ కర్ణాటకలో కాంగ్రెస్ ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు గతంలో ఈ ప్రాజెక్టు సైట్కు వచ్చినాడు ఉద్యమం చేసిండు మన ముఖ్యమంత్రి ఇరిగేషన్ మినిస్టర్ మన డిప్యూటీ సీఎం కాబట్టి మాతో పాటు ఉద్యమంలో పాల్గొన్నారు కాబట్టి తప్పకుండా ఈ ప్రాజెక్టుకు పెద్ద ఎత్తున రూపకల్పన చేసి ఈ జిల్లాలో పేద ప్రజల యొక్క భూములలో పంటలు పడినే విధంగా కృషి చేస్తారని ఆశిస్తూ పరిగి కాన్సెన్స్ కానీ షార్దార్ కాన్సెన్స్ కానీ సముద్ర మట్టానికి ఐదు వందల డెబ్బై మీటర్లు ఎత్తులో ఉన్న ప్రాంతం ఈ ప్రాంతం కాబట్టి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో నీటి వసతి లేని పరిస్థితి పరిగికి షార్నర్ ఉంది కాబట్టి గత ప్రభుత్వాలన్నీ మీ అందరికీ తెలుసు ఇవాళ తెలంగాణ రాకముందు సాగునీరు తాగునీరు అని చెప్పి లక్షిందేపల్లి మీద పెట్టుకుంటే కుండలాక ఉంటుందని చెప్పి కొందరు ప్రగల్భాలు వల్కి దాన్ని పూర్తిగా నీరు గార్చి ఈ యొక్క రైతుల నమ్మకాన్ని ఒమ్ము చేసి ఈ ప్రాంత ప్రజలను నమ్మకాన్ని ఒమ్ము చేసిన ఉప నాయకులకు ఇలా చరమగీతం పాడేరు కాబట్టి ఈ ప్రభుత్వం వస్తే మేము కూడా ఎన్నో అంటే సాగునీరు సాధించుకోవాలని చెప్పి లక్ష్మదేపల్లి బ్యాలెన్స్ రిజర్వాయర్ను సాధించుకుంటే ఈ ప్రాంతానికి నీళ్ళు వస్తాయనేది మా యొక్క నమ్మకం కాబట్టి గత పది సంవత్సరాల నుంచి కూడా ఆశించి భంగపడ్డం కాబట్టి ఇప్పుడే ప్రభుత్వం పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయాలే అనే ఒక సంకల్పం ఒక దృఢ సంకల్పం ఉంది కాబట్టి ఈ యొక్క లక్ష్మేపల్లి ఎత్తైన ప్రాంతం కాబట్టి దీనికి ఒక ఉదండపూర్ నుంచి ఒక ప్రయత్నం ఇప్పుడు పెద్దలు అన్నట్టు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రాణయిత చేవెలతోని ఉమ్మడి రంగారెడ్డిని సాగునీరిచ్చి శస్య్యామల చేయాలని ఒక సంకల్పంతో ప్రాణహిత చేవెళ్ళ చేపడితే ఈరోజు ఇవాళ దానిని కూడా రద్దు చేసి ఇలా కాళేశ్వరం కట్టుకొని కూలేశ్వరం చేసుకున్న గొప్ప నాయకులు ఇవాళ అడ్రస్ లేకుండా ప్రజలు చరమగీత పాడారు కాబట్టి ఇలా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితోని ఈ యొక్క భూ సేకరణ చేపట్టాలే ఇవాళ వీలైతే ఉద్దండ ఒక ప్రయత్నం ఇవాళ ప్రాణహిత చేతున్న భవిష్యత్తులో ఇప్పుడు పెద్దలు అన్నట్టు అపర్ కృష్ణ నుంచి కూడా దీనిని అనుసంధానం చేసే రిజర్వాయర్ బ్యాలెన్స్ రిజర్వాయర్ చేస్తే ఎప్పటికైనా మనకు నీటికి ఇబ్బంది ఉండదు కాబట్టి ఇది త్రివేణి సంఘమం లాగా మూడు సోర్సులు ఇక్కడ నిలబెట్టుకుంటే ఈ రిజర్వాయర్ నిర్మాణం చేసుకుంటే దీని ప్రజ ఇలా రైతులు కూడా పెద్ద ఆందోళన చెందవలసిన అవసరం లేదు దీన్ని తప్పకుండా రిజర్వాయర్ కట్టే తీరుతాం కాబట్టి భవిష్యత్తులో ఏదైతే మనకు సాగునీరుకు తాగునీరుకి ఇబ్బంది ఉందో అది తప్పకుండా అధిగమించబోతా ఉన్నాం ముఖ్యంగా ఈ ప్రాంతం ఇవాళ పెద్ద అభివృద్ధి చెందబోతా ఉంది ఇలా నగర్ కానీ పరి పర పరిగి కానీ రెండు నియోజకవర్గాల్లో నుంచి కూడా ఆర్ఆర్ రోడ్ అంటే ఇక మీకు అర్థం చేసుకోండి భవిష్యత్తులో ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు ఇవాళ ఔటరింగ్ చేపట్టేటప్పుడు ఎంతో మంది అవాంతరాలు ఎన్నో ధర్నాలు ధర్నాలు నీక్షలు తీసారు అయినా ఇలా ఆ రోడ్ లేకపోతే ఇలా హైదరాబాద్ కి అభివృద్ధి కనబడిపోయారు కొందరు ముఖ్యులు స్వతంత్ర సమరయోధులు రింగ్ రోడ్ కూడా ముందే అమ్ముకొని పోయారు అంత గొప్ప నాయకులు వాళ్ళు అంటే ఇలా ఈ సోంచి ఇలా ఇలా ఉత్తర తెలంగాణను కేవలం ఉత్తర తెలంగాణ అభివృద్ధి చేసుకోరు కాబట్టి ఇలా మేము కూడా అభివృద్ధి చెందాలి మా ప్రాంత రైతులు అభివృద్ధి చెందాలని చెప్పి ఇలా రామ్మోహన్ రెడ్డి బాగా కృషి చేసి కూడా త్రిబుల్ ఆర్ఆర్ పరి కూడా దగ్గరలో పోయే విధంగా కూడా వాళ్ళు కృషి చేసారు ఆ దిశగానే అలాట్మెంట్ కూడా అవుతా ఉన్నది కాబట్టి ఈ అవుట్ ఈ త్రిబుల్ ఆర్ఆర్ ఏదైతే రోడ్ వస్తుందో దీనికి రేడియల్స్ రోడ్స్ కూడా వస్తా ఉన్నాయి దాంట్లో భాగం ఫోర్ వేస్ ఆల్రెడీ అయ్యింది ఇవాళ పరిగి షాద్ నగర్ కూడా రేడియల్ రోడ్స్ ఫోర్ వేస్ అవుతున్నదంటే ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలనే ఆలోచనతో అదేవిధంగా ఈ యొక్క త్రిబుల్ ఆర్ఆర్ ఏదైతే చుట్టుముట్టు కూడా రేపు డ్రింకింగ్ వాటర్ ఇచ్చేది ఒక లైన్ ఒక పైప్ లైన్ ఏర్పాటు చేసే దిశగా అట్లే ఒక ట్రైన్ కూడా ఏర్పాటు చేసే దిశగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆలోచన చేస్తుంది కాబట్టి ఇందులో భాగంగా మేము యొక్క ఈ బ్యాలెన్స్ రిజర్వాయర్ ఏదైతే టూ ఎయిట్ ఉందో సిగార్ వారు బాగా టెక్నికల్ గా అడ్వైజ్ చేశారు కాబట్టి వాళ్ళకి ఎన్నో ప్రాజెక్టులు ఎన్నో లిఫ్ట్లు కూడా కట్టిన అనుభవం ఉన్నది కాబట్టి వారి నేను రెడ్డి అన్న సంప్రదిస్తే స్పందించి మీరు స్పాట్ చూతం పండి ఇది మీకు ఎంతైనా అవసరం ఉంది అది రిజర్వాయర్ కాబట్టి అని చెప్పి వారి ఇక్కడ రావడం జరిగింది ఈ కంట్రోర్స్ ఇవన్నీ కూడా పరిశీలించి ఇక భూ పరిశీల పరిస్థితులు ఇవన్నీ ఈ ఎట్లా కండమ్స్ ఎట్లున్నాయి ఏమున్నాయి చూసిండు కాబట్టి చూసి ఒక టెక్నికల్ గా ఒక పద్ధతి మీద దీనికి ఈ రిజర్వాయర్ పెంచితే వారు చూస్తేనే చెప్పారు కొద్దిగా రిజర్వాయర్ కెపాసిటీ పెంచుకుంటే చాలా బాగుంటుందని చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి ఒకసారి నిర్మాణం చేయబోతున్నాం నిర్మాణం చేయబోతున్నప్పుడే ఇవన్నీ ఆలోచన చేయాలి కాబట్టి ఫామ్ హౌజ్ లా కూర్చొని ఇలా నిర్మాణం చేపట్టే పరిస్థితి లేదు ఇలా ప్రజలల్లో ఉండి ప్రజల సమక్షంలో ఉండి అధికారులను తీసుకొచ్చి మన అందరం చూసి రైతుల సమక్షంలో ఈ ప్రాంతంలో ఉన్న నాయకుల సమక్షంలో ఇవన్నీ కార్యక్రమాలు చేపడతా ఉన్నామంటే దీనికి ఒక కార్యరూపం దాల్చబోతా ఉన్నాం కాబట్టి ఇంకా ఏమైనా సలహాలు మంచి ఇచ్చి టెక్నికల్ గాని రైతులు గాని ఎవరు సలహాలు ఇచ్చినా కూడా ఈ ప్రభుత్వం స్వీకరిస్తుంది ఆ దిశగానే ఈ యొక్క రిజర్వార్ మాత్రం ఈ బ్యాలెన్స్ రిజర్వార్ మాత్రం చేపట్టబోతుంది కాబట్టి త్వరలోనే ఈ భూసేకరణ చేయాలని చెప్పి వాడు స్వయాన ఇలా అవకాశం వచ్చినప్పుడు క్వశ్చన్ అవర్ లో పని కట్టుకొని కూర్చొని రామ్మోహన్ రెడ్డి అన్న కూర్చొని గంట వాదిచ్చిండు ఈ యొక్క నీటి పరిస్థితి గురించి మన ప్రాంత ప్రజల గురించి మన ప్రాంత రైతుల గురించి దానికి తోడుగా నేను కూడా క్వశ్చన్ అవర్ వచ్చినప్పుడు నాకు ఏం అవసరం లేదు నాకు లక్ష్మీదేవిపల్లి మాత్రం బ్యాలెన్స్ రిజర్వాయర్ నిర్మాణం చేస్తే చాలు మా ప్రాంత రైతులకు అందరికి బాగుంటుందని చెప్పి ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నందుకే ఒక తొలి అడుగు పడ్డ దీన్ని కాబట్టి ఇది ముందుకు పోతుంది ఇంకా ముందుకు పోతుంది తప్పకుండా కాబట్టి మీరు ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలు రైతులు అందరు కూడా సహకరించాలి ఎక్కడ ఆందోళన చెందొద్దు ఎవడో చాతగా నోడు మాటలు మస్తు చెప్తాడు మీ భూములు పోతున్నాయి ఆ భూములు పోతున్నాయి ఏ భూములు పోతాయి పేటంతకు పోతాయి ఎంత నష్టం జరగాలో అంత నష్టపరిహారం ఇస్తాం ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు కాబట్టి ఈ మంచి కార్యక్రమ శ్రీకారం చూడుతున్నాం కాబట్టి ఒక సమయం ఆసనం అయింది ఇలా రామరేడ్ అన్నకు ఏమీ స్వార్థం లేదు నాకేం స్వార్థం లేదు ఈ యొక్క తాలూకా నియోజకవర్గాల్లో మా పేరు ప్రతిష్టలు ఉండాలి మేము రైతుల కండగల్లీల వాడే సాగునీరు సాధించి తీరాలని ఒక ఆకాంక్ష సంకల్పము కంకణ భద్రమై ఈ మైసమ్మ గుడి సాక్షిగా చెప్పుకో ఉన్నాం మాకు కావాల్సింది రిజర్వాడర్ తప్ప మిగతా ఏమి మా సొంతానికి మా స్వార్థానికి ఏం అవసరం లేదు మాకు డెవలప్మెంట్ రైతుల మెప్పు కొందాలే మేము రైతులకు స్థిరస్థాయిలో వాళ్ళ హృదయాలలో నిలిచిపోవాలి కాబట్టి ఈ యొక్క సాగునీరుకు పూర్తిగా ఈ రిజర్వాధించి తీర్థం కాబట్టి పత్రికా ముఖంగా మీ అందరితోని నేను స్వనీయంగా చెప్తా ఉన్నాం రేపు సాధించబోతాం టైం పడుతుంది తప్పకుండా కానీ పూర్తి చేస్తూ